సీఎం చంద్రబాబు తీసుకున్న పెన్షన్ పెంపు నిర్ణయం లబ్ధిదారుల జీవితాల్లో సంతోషాలను నింపిందని విజయవాడ తూర్పు ఎమ్మెల్యే Gadde Rammohan అన్నారు. పెన్షన్ ఏడు వేల రూపాయలు అందించిన చరిత్ర దేశంలో ఎక్కడా లేదు అన్నారు. ఇక పెన్షన్దారులకు భరోసా ఇచ్చేలా తీసుకున్న నిర్ణయం హర్షించదగ్గదంటూ ఆయన కొనియాడారు. విజయవాడలోని పలు కాలనీల్లో రామ్మోహన్ పింఛన్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రెండు వేల మూడు వేలు చేయటానికి నానా యాగీలు పడుతూ ప్రజల యొక్క నమ్మకాన్ని పోగొట్టుకుంటూ ఐదు సంవత్సరాల పాటు డేక్కుంటా డేక్కుంటూ వెళ్ళి ఐదు సంవత్సరాలకి మూడు వేలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆ రోజున ప్రతి ఒక్క పేదవాడిని సుమారు ముప్పై వేల రూపాయలు నష్టపరిచాడు ఆయన. ఇవాళ ఎలక్షన్లో మూడు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తున్నారు. అంతేకాదు ఏప్రిల్ నుంచి ఏరియర్స్ కూడా ఇస్తున్నాడు. అంటే మూడు వేలు నాలుగు వేలకు మధ్యలో ఉన్న వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలని మూడు వేలు మొట్టమొదటి నెలలో ఏడు వేలు ఇస్తానని చెప్పారు. అదేవిధంగా ఈ రోజున మాట తప్పకుండా ఏడు వేల రూపాయలు ఇంటింటికి వెళ్ళి ఇవ్వటం జరిగింది. మన మండుటి ఎండాకాలంలో కోర్టు చెప్పింది, చంద్రబాబు గారు అనేక పర్యాలు రిక్వెస్ట్ చేశాడు ప్రభుత్వాన్ని, మీరు ఇంటికి వెళ్ళి ఇవ్వండి, వాళ్ళు ఎండలోకి రాలేరు, ఎండలోకి వస్తే ఇబ్బంది జరుగుద్దని చెప్పారు. అదేవిధంగా వాళ్ళు ఎండలో వాళ్ళు మరణించినా నాకు సంబంధం లేదు, దాని మీద సింపతి కొట్టేసి ఓట్లు పొందాలని చెప్పారు. కేవలం తన ఓట్ల కోసం అనేక వందల మంది ప్రాణాలు బలికొన్న దుర్మార్గమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.